ఉద్యోగ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యోగ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ఉద్యోగ కార్మికుల ఐక్యత! అంగన్వాడీల సమస్యలను పరిష్కరించి సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు ప్రభుత్వ వ్యతిరేక విధానాలతో హోరెత్తింది. ఒక అంగన్వాడీలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వేలాది మంది భారీ ర్యాలీ నిర్వహించి జిల్లా కలెక్టరేట్ ముట్టడి చేయగా, మరోపక్క సర్వశిక్ష ఉద్యోగులు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆందోళన చేపట్టారు. మరోవైపు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోరుతూ ఆందోళన చేపట్టారు. ఏకకాలంలో జిల్లా కలెక్టరేట్ ముట్టడి, మరోవైపు ఐటీడీఏ వద్ద ఎస్ఎస్ఏ ఉద్యోగుల నిరవధిక సమ్మె, ప్రక్కనే ఉపాధ్యాయులు యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగడంతో పోలీసులు ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రత ఏర్పాట్లు చేశారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.